హాయ్, హలో, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనసు నేను బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీరు ఎలా ఉన్నారన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పేయండి. మరి ఈరోజు వీడియో వచ్చేసి ఈవినింగ్ స్టార్ట్ చేశానండి. ఈవినింగ్ రొటీను ఎలా ఉంటుంది ఏంటని చూపిందామని మీకు ఈ వీడియో స్టార్ట్ చేశాను. ముందుగా పిల్లలకి స్నాక్స్, చాకోస్, పాలు ఇచ్చేసాను. అలాగే ఒక లడ్డు అవి తింటున్నారు వాళ్ళు ఒక పక్క. అలాగే ఇక్కడ మా చుట్టుపక్కల ఉన్న వాతావరణం చూపిస్తున్నాను అనమాట మీకు. తులసమ్మను ఈవినింగ్ పూజ అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత స్టార్ట్ చేశాను అనమాట. దోశల పిండి, ఇడ్లీ పిండి ఆడుకొని పెట్టుకుంటాను వారానికి ఒకసారి అలాగా. ఇది దోశల పిండి అనమాట. దోశల పిండికి నానబెట్టిన పప్పు. ఇది ఇడ్లీది. ఇడ్లీ అయితే గ్రైండర్లో వేస్తాం కానీ దోశల్లో అయితే గ్రైండర్లో వేయను, నేను మిక్సీ పెట్టేస్తాను. ఎందుకంటే చాలా టైం పడుతుంది దోశల పిండి అయితే. ఇది రివర్స్ పెట్టాను కంగారులో అని చెప్పేసి ఇది మామూలుగా పెట్టాను అనమాట తులసమ్మది. అదే మీకు చూపిస్తున్నాను ఈవినింగ్ కూడా ఎలా పెట్టుకుంటాను అన్నది మీకు చూపిస్తున్నాను అనమాట. అయిపోయింది. పిండి రుబ్బినప్పుడు తీసినప్పుడు తీయలేదు మీకు వీడియో. రుబ్బేసి ఇంకా బాక్సుల్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడతాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ ఉంచి బయట తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. వర్షం అలా పడతానే ఉన్నదండి నిన్నటి నుంచి ఇప్పటికి ఇంకా అలా పడతానే ఉంది, అస్సలు ఆగలేదు. ఇక్కడ మీకు పక్షుల సౌండ్ అది వినిపిస్తుంది అనమాట. ఇక్కడ మా హరిణి హోంవర్క్ చేసుకుంటుంది.
ఈరోజు వాడికైతే వాళ్ళ స్కూల్లో చేసుకున్నాడంట మా చరణ్, అందుకని ఇంకా ఇక్కడ ఏం లేదని చెప్పాడు. మా మొక్కలు, ఇది మల్లె మొక్క, అలాగే సన్న మందారం మొక్కలు రెండు మొన్నే కట్ చేస్తానండి, పాడైపోయినాయి అని చెప్పేసి
ఇదండి మొక్క. పల్లె వానపాము.
కట్ చేస్తాను. మళ్ళీ చిగురేస్తుంది. మా వారు చెప్పారు, నువ్వు కనిపించట్లేదు, కనిపించి కూడా మాట్లాడుతుండు, అలవాటు చేసుకో అని చెప్పేసి.
హాయ్ ఫ్రెండ్స్,
అందుకనే ఇప్పుడు మీకు కనిపించాను అనమాట. కనిపిస్తూ ఉంటాను ఈసారి కొంచెం కొంచెంగా. అంటే నా దగ్గర ట్రైపాడ్ అలాంటివి ఏం లేవు కదా, హ్యాండ్తోనే చేసుకోవాలి, నేనే తీసుకోవాలి కాబట్టి కుదరట్లేదు వంట చేసినప్పుడు, పని చేసుకున్నప్పుడు వీడియో తీయడం.
ఇప్పుడే పూజ అయిపోయింది.
ముందు వీడియో వెనక్కి, వెనక్కి ముందుకు పెట్టినట్టుకున్నాను నేను, చూసుకోలేదు, సారీ. ఇది పప్పు ఉబ్బుతున్నప్పుడు అనుకుంటా అయిపోయింది అనుకుంటా, అప్పటికే అయిపోయింది, సారీ అయిపోయింది, కరెక్ట్గానే పెట్టాను. నెక్స్ట్ సెవెన్ అయింది, పిల్లలకి సెవెన్ థర్టీకి అలాగా భోజనం పెట్టేస్తాను డైలీ. నైట్ భోజనం చేసేస్తున్నారు అనమాట. నేను మళ్ళీ నైట్ సెపరేట్గా ఏమి వండను, మార్నింగ్ వండిన కూరే. ఈరోజు వంకాయ మిల్ మేకర్ అండ్ చారు పెట్టాను అనమాట. అవే ఇంకా వేసి పెట్టేసాను నేను టిఫిన్. అదే మన టిఫిన్. ఇంకా ఇది మార్నింగ్, మళ్ళీ మార్నింగ్ వ్లాగ్ అనమాట ఇది. పిల్లలకి అన్నం వచ్చేసి క్యారేజీకి చారు పెట్టాను. కూర ఏమి వండాలని అనుకుంటుంటే లేట్ అయింది కదా, మేము స్కూల్లో తినేస్తామని చెప్పారు. అంటే ఈ వర్షానికి లేగలేకపోయాము, సెవెన్ అయిపోయింది మేము లేచేసరికి. కూర అవ్వలేదని చెప్పేసి వాళ్ళు అట్టుకు పట్టుకెళ్ళమని చెప్పారు క్యారేజీలు. సరే అని చెప్పేసి ఇంక స్కూల్లో తింటామంటే తినేయమని చెప్పాను. ఇక్కడ వచ్చేసి వాళ్ళకి టిఫిన్ అంట దోశలు వేసాను. దోశలు అంటే ఇడ్లీ పిండి కొంచెం, దోశల పిండి లాస్ట్లో కొంచెం ఎక్స్ట్రా వచ్చినాయి బాక్స్ కన్నా, అవి రెండు కలిపి దోశల కింద వేసాను అనమాట. అవి సరిగ్గా రాలేదు, చూడండి అలా ముక్కలు అయిపోయినాయి.
ఇదన్నమాట ఈరోజు టిఫిన్. ఆవకాయ కూడా పెట్టాను. నేను పెట్టానని అనుకో చెప్పట్లేదు, టిఫిన్లో పెట్టానని చెప్తున్నాను. అలాగే మా వారు ఆ పచ్చడి ఎవరు పెట్టారంటే మా వారు కలిపారనమాట. ఎప్పుడు ఆయనే కలుపుతారు, ఆయనే పెట్టారనమాట పచ్చడి. ఇంతకుముందు నానమ్మ చేసేది, నానమ్మ ఇప్పుడు చేయట్లేదు, మేమే చేసుకుంటున్నాం, ఇంకా మేమే పెట్టుకుంటున్నాము నేర్చుకొని యూట్యూబ్లో అది చూసి మేమే పెట్టుకుంటున్నాం అనమాట. ఆయన పెట్టారు. అది వీడియో తీసాను కానీ మళ్ళీ డిలీట్ చేసాను అప్పుడు, ఎందుకో కానీ తెలీదు. ఇక్కడ వచ్చేసి కాకి పెడతాం మేము, అదే అనమాట అక్కడ పెట్ చేయ ఇచ్చింది అదిని. అలాగే క్యారెట్ బీట్రూట్ జ్యూస్. అందులో ఈరోజు ఏం వేసానంటే ఇంకా సొరకాయ అనపకాయలా ఉంటుంది కదా పొడవుగా, అది నాకు కూరగాయల పేర్లు సరిగ్గా తెలియదండి, ఏమనుకోకండి. అదనమాట. అది కూడా వేసి జ్యూస్ చేశాను, తిన్నారు. కీరా కీరా వేయలేదు, ఎందుకంటే ఆ కీరా పాడైంది, అంటే చేదుగా ఉంది. హరిణి నన్ను తిట్టింది, ఇక్కడ అదే డిస్కషన్ అనమాట. నన్ను నా మీద నన్ను తిట్టావు కదా, ఇదిగో కీరాది తప్పు అంటే, నేను అందరూ యూట్యూబ్లో చూశాను నేను, జ్యూసు అది తొక్క ఉండగానే వేస్తున్నారు కదా అని చెప్పేసి నిన్న అలా వేస్తే కాదని చెప్పారు, తీసివేయాలన్నారు. లేదు అదే చేదుగా ఉంది అని నేను చెప్పాను అనమాట. అన్నావు కదా ఇప్పుడు తిను అంటే అదిగో తింటుంది, కానీ కావాలని తినట్లేదు. అది వీడియో పెట్టానని చెప్పేసి వీడియో కోసం అది ఏం మాట్లాడకుండా తిన్నది, కానీ తినదు అసలు. వీడియో కోసం ఒకటి పూర్తి చేస్తుంది. అలా ఏదో మాట్లాడుకుంటూ మార్నింగ్ టిఫిన్ చేసేసారనమాట. నేను జ్యూస్ తాగాను అంతే, ఇంకా టిఫిన్ చేయలేదు అప్పటికి. ఇంకా మా వాళ్ళు బాయ్ చెప్పేస్తున్నారు. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత పని ఉంటుంది చూడండి, చూపిస్తాను మీకు. ఇక్కడ మర్చిపోయిందనమాట దండం పెట్టుకోవడం ఈరోజు, మళ్ళీ పెట్టుకోమని చెప్తే అప్పుడు వెళ్ళి మళ్ళీ పెట్టుకుంటుంది. ఆ తర్వాత వాళ్ళ డాడీ కూడా వస్తారు ఇప్పుడు.
ఈరోజు ఆయనకి కూడా మార్నింగ్ త్వరగా రమ్మన్నారని చెప్పేసి త్వరగా వెళ్ళారు ఆయన. ఇలా వచ్చిన వెంటనే ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? రెయిన్ కోట్ తెచ్చుకోవడానికి వెళ్తున్నారు. తెచ్చుకొని ఆయన వెళ్ళిన తర్వాత ఆ శివయ్యకి క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావాలని దండం పెట్టుకొని, అలాగే అత్తయ్య మావయ్యకి కూడా దండం పెట్టుకొని, అక్కడ ఉన్నారు కదా అత్తయ్య మావయ్య గారికి కూడా దండం పెట్టుకొని ఇంకా నా పని చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇంకా దీపం వెలుగుతుంది ఇంకానే, అదే చూపిస్తున్నాను మీకు. నాకు దీపారాధన అనేది ఇంట్లో అందరూ ఉండగా చేసుకోవడం అంటేనే ఇష్టమండి. ఆల్మోస్ట్ ఎక్కువ అందరూ ఉండగానే పెట్టుకోవడానికి ట్రై చేస్తాను. ఎప్పుడో కానీ వెళ్ళాక పెట్టుకోను, ఎందుకంటే అందరూ ఉండగా ఇంట్లో దీపం వెలుగుతూ ఉండాలి. పొద్దుట ముందు మార్నింగ్ దేవుడికి పెట్టాలి ప్రసాదం అనేది నా ఆలోచన. అదే కంటిన్యూ అవుతాం కూడా మేము ఎక్కువ. ముందు ఆయనకి పెట్టి మనం చూసుకోవాలన్నదే నా పాయింట్ అనమాట. ఎవరికి కుదిరినట్టు వాళ్ళు చేస్తారు, అది ఎవరిష్టం వాళ్ళది. నేను కూడా ఒక్కొక్కసారి ఉంటాను, కానీ ఎక్కువ శాతం మాత్రం తినకుండానే పూజ చేయడానికి ట్రై చేస్తాను. ఎవరన్నా మా ఇంట్లో ఎవరన్నా సరే, పిల్లలన్నా ఎవరన్నా సరే ముందు స్నానం చేసి అప్పుడు పూజ అయిన తర్వాతే ఏమన్నా తినడమన్నా తాగడమన్నా చేస్తారనమాట. చూడండి వాళ్ళు వెళ్ళిన తర్వాత నా పరిస్థితి. ఎక్కడ ఎక్కడే మిషన్ కూడా కుడతాను. ఎక్కడ అంటే బయట వాళ్ళే కాదు, నాయి మా హర్నివికి మాత్రమే కుట్టుకుంటాను, బయట అంతా కుట్టాను. కిచెన్ చూసారా, అప్పుడు అప్పుడు శుభ్రంగా ఉన్నదే కాదండి, శుభ్రం లేనిది కూడా చూడండి తెలుస్తుంది కదా. చూసారా ఎక్కడ ఎక్కడ వాళ్ళు వెళ్ళేసరికి అది వండుదాం అనుకున్నాను, పెండలము అంటారు దాని పేరు, కంద పెండలం అని చెప్పారు. అది వండుదాం అనుకున్నాను, ఇంకొద్దన్నారని ఇంకా ఆపేసాను అనమాట. ఆ తర్వాత చూసారా మొత్తం క్లీన్ చేస్తాను ఇలా చిటికలోని. చిటికలో అయిపోదండి నిజంగానే. వీడియో నేను చేసేటప్పుడు తీయడానికి ఎవరూ లేరు కదా, నేనే తీసుకోవాలి కదా, అందుకని నేను చేసేటప్పుడు వీడియో తీయలేదు. మొత్తం పని అంతా అయిపోయిన తర్వాత ఒక కాఫీ పెట్టుకొని తాగాను అనమాట. ఈరోజు ఆయన తోడు లేరు, నేను ఒక్కదాన్నే తాగాను కాఫీ. త్వరగా వెళ్ళిపోయారు కదా ఆయన. కాఫీలు టీలు అంత అలవాటు ఏం కాదండి, కాకపోతే చల్లగా ఉంటుంది కదా అప్పుడప్పుడు, డైలీ కాకపోయినా అప్పుడప్పుడు తాగుతూ ఉంటాము. ఇదండి ఇప్పుడు ఇదండి ఈరోజు వీడియో. చూసినందుకు thank you, thank you so much, thank you for watching. ఉంటానండి, బాయ్ అండి. ఇంకా శ్రీమాత్రే నమః.